నమస్తే, నేను సిరి. ఏపీలో అయితే ఇప్పుడు సోలార్ పవర్ గురించి అయితే చర్చనీయాంశమైంది, తరచు వార్తల్లోనే ఉంది. అయితే ఇప్పుడు ఈ సోలార్ పవర్ గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తాను చేసింది ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, తనకి ఖచ్చితంగా సన్మానం చేయాలన్నట్టుగా తను మాట్లాడడం జరిగింది ప్రెస్ మీట్లో. ఇంతకు మరి తను మాట్లాడింది ఎంతవరకు కరెక్ట్, అసలు ఈ సోలార్ పవర్ అసలు దేని గురించి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు సోలార్ పవర్ ఏదైతే ఉందో దాని గురించి అరెస్టులు అంటే ఏదైతే తన అరెస్ట్ అవుతారు ఈ సోలార్ పవర్ దాని గురించి, ఇంకా ఎఫ్బిఐ విచారణలో కూడా ఈయన పేరు బయటకు వచ్చిందని వచ్చినప్పటి నుంచి వెళ్ళి తను చేసింది ఏంటంటే, నేను ఏదైతే చేశానో ఇదంతా కూడా ఏపీకి ఆదాయం చేయడానికే చేసింది కానీ ఎక్కడ కూడా ఏపీ నష్టానికి పోవడానికి కాదు. సో నాకు సత్కారాలు చేయాలి అన్నట్టుగా తను ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సో దీన్ని అసలు మనం ఎలా చూడాలంటారు?
కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందంట. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు మీద విమర్శలు చేశాడు. ఆయన పీపీఏలు ఇరవై ఏళ్ళ కుదుర్చుకున్నాడు, ఆయన అంత రేటు కుదుర్చుకున్నాడు, దానివల్ల ముప్పై ఐదు వేల కోట్ల నష్టం ఆంధ్రప్రదేశ్కి, ఇట్లా ఎన్నికల్లో ప్రచారం చేసి చంద్రబాబుని బదనాం చేసి నువ్వు అధికారంలోకి వచ్చి నువ్వేం చేశావు? తెడ్డు నాకుతావా? అంటే నువ్వు ఆయన ఇరవై ఏళ్లకు ఒప్పందాలు చేశాడన్నా నువ్వు నువ్వు ఇరవై ఐదేళ్లకు ఒప్పందాలు చేసుకుంటావా?
ఐదే లేకపోతే
ఇప్పుడు ఆయన ఏదో నాలుగు రూపాయలు కొన్నాడు అని చెప్పి అప్పట్లో నువ్వు విమర్శలు చేసావు, నువ్వేమైనా తక్కువ కొన్నావా? నువ్వు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు డైరెక్ట్గా కొన్నావు, ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అది ఇంకో రెండు రూపాయలు. అదేమంటే నటన, అదేమంటే మాయ. నీ నటనతో నువ్వు జనాన్ని మాయ చేయాలని చూసే ప్రయత్నం. అదాని ఆయన పారిశ్రామికవేత్త, నేను ముఖ్యమంత్రి, నేను ఆయన కలిస్తే నన్ను ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కలుస్తుంటారు, ఇట్లా సమర్థించుకోవాలని చూస్తాడు. ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త వచ్చి ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు, ప్రెస్ రిలీజ్ ఎందుకు చేయలేదు, ట్వీట్ ఎందుకు చేయలేదు అని కదా ఇవాళ ప్రశ్న.
అది అది కూడా ఒకటి రెండు సార్లు కాదు, నాలుగు సార్లు కలిసారని చెప్పాను.
ఇప్పుడు మూడు సార్లు నేను కలిసినప్పుడు పలానా తేదీల్లో ఇవాళ ఏంటి అసలు నా పేరు లేదు అందుట అంటాడు.
అవును సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత బ్లండర్స్, ఎంత అబద్ధాలు తేలిగ్గా మాట్లాడేటప్పుడు అదేగా వాళ్ళ చెల్లె అంది, అలవోగ్గా అదా అబద్ధాలు ఆడటంలో మా అన్నయ్యకి ఆస్కార్ ఇవ్వచ్చు అంటుంది. అందంగా అబద్ధాలు ఆడటంలో జగన్మోహన్ రెడ్డికి ఆస్కార్ ఇవ్వచ్చు అని చెప్తోంది ఎవరు? సొంత చెల్లి. ఇప్పుడు అదానీ వచ్చి నిన్ను కలిసినప్పుడు నువ్వు ఆయన మధ్య చర్చలేంటి?
ఏం జరిగాయి అసలు?
ఇప్పుడు అక్కడ సెక్, ఏది అమెరికా security exchange, వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం FBI Chargesheet, అక్కడ న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ ఇచ్చినటువంటి అభియోగం.
సాగర్ అదాని ఫోన్లో మీ సమాచారం మొత్తం ఇవాళ ఎఫ్బిఐ ఎక్వైర్ చేసింది.
ఉంది. అవును సార్.
ఏ తేదీల్లో అదాని వచ్చి జగన్ని కలిశాడు? కలిశాడా లేదా చెప్పు. ఆగస్టు ఏడో తారీఖు కలిశాడా లేదా? సెప్టెంబర్ పన్నెండు కలిశాడా లేదా? అట్లాగే నవంబర్లో కలిశాడా లేదా? ఇప్పుడు అందులో స్పష్టంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అన్నారు. ఎవరప్పుడు? జగన్మోహన్ రెడ్డి కాదా? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు, అదే రెండు వేల ఇరవై ఒకటి ఆ డేట్స్ ఉన్నాయి కదా. ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు.
నా పేరు అందులో లేదంటే, అంటే అతను ఎంత అందంగా అబద్ధాలు ఆడతాడనేది అక్కడే కనపడుతోంది. ఇంకా ఏమంటాడు, ఇంటర్ స్టేట్ ఈ ట్రాన్స్మిషన్ ఈ ఛార్జెస్ ఉన్నాయి కదా, ఇవి మినహాయింపు ఇచ్చింది సెకీ లెటర్ రాసింది అంటాడు.
అవి లేవు. కేంద్ర
ఓకే, నిజమే అనుకుందాం. నిజమే అనుకుంటే మరి మొన్న ఆగస్టులో APERC మరి సిఈఆర్సికి లేఖ ఎందుకు రాసింది? ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నీకు సెంట్రల్ రెగ్యులేటరీ కమిషన్కి లేఖ రాసింది, ఆ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ మినహాయింపు ఇవ్వండి అని. ఒకసారి మినహాయింపు ఇచ్చిన తర్వాత మళ్ళా మినహాయింపు ఇవ్వమని ఎవరన్నా లెటర్ రాస్తారా? ఈ లెటర్ని బట్టి మనకేం తెలుస్తోంది? అది మినహాయింపు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన అబద్ధాలని ఇవాళ ఆయన ఈఆర్సీ లేఖే బయటపెట్టింది. నీకు మినహాయింపు కనుక ఇచ్చున్నట్లయితే మరోసారి మినహాయింపు ఇవ్వమని నువ్వు లెటర్ రాయాల్సిన అవసరం ఏంటి?
అవును సార్.
అంటే అన్నీ అబద్ధాలే. అదే అమెరికా ఇప్పుడు security exchange వాళ్ళ నివేదిక ఏముంది? ఆ ఒప్పందం వల్ల నీకు మూడు వేల ఎనిమిది వందల కోట్ల నష్టం. అంటే రివర్స్ అన్నమాట. నాలుగు వేల కోట్లు నష్టం నువ్వు చేసి నాలుగు వేల కోట్ల లాభం చేశానని బిల్డప్.
మాట్లాడుతున్నారు. అవును.
నా వల్ల లక్ష కోట్లు సంపద సృష్టి అంటాడు. ఇది సంపద సృష్టి ఎవరికి సంపద సృష్టి? జనానికా జగన్కా? ఇది జనానికి సంపద సృష్టి కాదు, ఇది జగన్కి సంపద సృష్టి. ఎంత అన్నావు? పదిహేడు వందల పదిహేడు వందల యాభై కోట్ల సంపద నువ్వు సృష్టించుకున్నావు.
ఏడు వందల యాభై కోట్లు.
అది నువ్వు సృష్టించుకున్నావు. అది ఎవరి కోసం? నీ కుటుంబం కోసం. ఐదు కోట్ల ప్రజల కుటుంబం కోసం సృష్టించే సంపద అది జాతి సంపద. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి తను సెకి ఒక ఉత్తరం రాసింది మనకి, మీరు రెండు నలభై తొమ్మిది కొంటారా అని తీపి కబురు ఇచ్చింది అంటాడు. అండర్లైన్ చేయ ఆ పదం. ఏ కబురు?
తీపి కబురు.
ఏది ఇది తీపి కబురు? ఇదా? ఎవరికి తీపి కబురు? నీకు తీపి కబురు.
రైట్.
ఎంత తీపి? పదిహేడు వందల యాభై కోట్ల తీపి కబురేమో నీకు, జనానికేమో లక్ష కోట్ల చేదు కబురు.
కోట.
లక్ష కోట్లు మరి జనం పైన ఇవాళ వడ్డన.
భారం.
ఇప్పుడు ఇవాళ నువ్వు వరుస పెట్టి నువ్వు కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి.
కానీ ఆయన ఏమంటున్నాడు అంటే తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు, కరెంటు ఛార్జెస్ పెంచారు అంటే దానికి ఎక్కడ కూడా సమాధానం చెప్పట్లేదు. అంటే ఇది వెనకాల ఆయన దీనికి ఆన్సర్ లేని క్వశ్చన్స్ అడిగి తను చెప్పలేని క్వశ్చన్స్ అడిగినప్పుడు అది దాటేస్తూ వస్తున్నాడు. దీన్ని ఎట్లా చూడాలంటారు సార్? మరి
అందుకే ఆయన పెట్టే ప్రెస్ మీట్ కూడా ఏంటి, రికార్డెడ్ ప్రెస్ meet.
ప్రెస్ మీట్ పెడతాను
ఆయన పిలిచే జర్నలిస్టులు కూడా ఎవరు, సెలెక్టెడ్ జర్నలిస్టులు. జర్నలిస్టుల పేర్లు లిస్ట్ ఆయన ముందు పెట్టాలి, అప్పుడు ఆయన టిక్ పెడతాడు, వాళ్ళే వచ్చి కూర్చోవాలి.
ఒక వీళ్ళు వీళ్ళు వీళ్ళని
పాపం వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఒకళ్ళిద్దరు మంచి ఇరకాటంలో పెట్టే ప్రశ్నలు అడిగేసరికి లేచి వెళ్ళిపోతున్నాడు. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళిపోయింది. అతను ఇవాళ సిబిఐ, ఈడీ, లేకపోతే ఏసీబీ, సిఐడి ఇవి దాటిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎఫ్బిఐకి వెళ్ళిపోయాడు.
ఇంటర్నెట్
అంటే ఇవాళ సాగర్ అదాని లేకపోతే గౌతమ్ అదాని పైన అరెస్ట్ వారెంట్ వచ్చింది. అఫ్కోర్స్ అదానీ పవర్ వాళ్ళు లీగల్ ఫైట్ వాళ్ళు కొనసాగిస్తాం అన్నారు, మేమేం తప్పు చేయలేదని వాళ్ళు కూడా చెప్పారు. రేపొద్దున వాళ్ళు అరెస్ట్ అయితే, అదానీ అరెస్ట్ అయితే నెక్స్ట్ అరెస్ట్ ఎవరు?
ఇంకా డైరెక్ట్ మళ్ళీ
జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇవాళ అక్కడ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ముడుపులు.
రైట్
ఇప్పుడు గమ్మత్తు ఏంటంటే అమ్మా, ఏపీలో ముడుపులకి అమెరికాలో లోన్లు తీసుకున్నారు. ఇప్పుడు రుణాలు దేనికి తీసుకుంటావు? లోన్ నువ్వు దేనికి తీసుకుంటావు? నువ్వు ఇల్లు కొనుక్కుంటే తీసుకుంటావు, లేకపోతే నువ్వు కారు కొనుక్కుంటానికో లేదా టూ వీలర్ కొనుక్కోవటానికో నువ్వు లోన్ కోసం వెళ్తావు.
లోన్ తీసు అవును సార్,
లేకపోతే కొంతమంది ఆడపిల్లలు ఈ మధ్య నేను న్యూస్ కూడా చూసా, ఏదో పెళ్లి చేసుకోవటానికి కూడా లోన్ అడుగుతున్నారు.
లోన్ తీసు
అంటే మరి పెళ్లి ఖర్చులు అవి ఉంటాయి కాబట్టి. ఇది ఎక్కడ గోల, ముడుపులకు లోన్లా? ఫస్ట్ టైం నేనేది లంచాల్లో ఇంతవరకు ఎప్పుడు భారతదేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో చూడలేదు.
రైట్
ఒక రాష్ట్రంలో లంచాలు ఇవ్వడానికి వేరే దేశం పోయి అక్కడ నువ్వు లోన్లు అడిగి ఆ బ్యాంకుల్ని నువ్వు ముంచేసే పని, అక్కడ ఉన్న ఆర్థిక సంస్థలు.
ఏ రాసాను
ఇవాళ అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు దీని దెబ్బకి, జగన్మోహన్ రెడ్డి దెబ్బకి, ఈ అదానీ దెబ్బకి అక్కడ నీకు కంగారెత్తిపోతుంది. ఏంటి, ప్రపంచాన్నే శాసించే అమెరికా ఆర్థిక వ్యవస్థ ఈ టైప్ అవినీతిని ఎరుగదనమాట.
రైట్.
మీ రాష్ట్రంలో ముడుపులు ఇచ్చుకుంటే మీ డబ్బులు ఇచ్చుకోండి, మీ ఆస్తులు అమ్మి ఇచ్చుకోండి, మీ భూములు తనఖా పెట్టి ఇచ్చుకోండి, అంతేగాని రేపొద్దున ఏం చేస్తారో తెలుసా, ఇట్లా వదిలేస్తే అమెరికాలో భూములు తాకట్టు పెట్టి ఇక్కడ ముడుపులు ఇస్తారు.
ఇక్కడ right sir, right, thank you so much sir.